Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వీడియో వీక్షిస్తున్న మన ఆత్మీయులందరికీ ప్రత్యేక ప్రేమవందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, బాగున్నారు కదా? తప్పక మీరందరూ బాగుండాలని మీ కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు చేసిన ప్రార్థనలను బట్టి, దేవాది దేవుని కృపను బట్టి ఇప్పటి వరకు సజీవంగా దేవుడు మీ మధ్యలో నన్ను ఉంచాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, ఈనాడు ఒక ప్రత్యేకమైన అంశం ద్వారా మీ మధ్యలోనికి రావడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. ఆ అంశం ఏమిటంటే, ఈనాడు క్రైస్తవ్యంలో జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని హతసాక్ష్యాలు, అనగా మొదటి శతాబ్దం నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది క్రీస్తు అనుచరులు, క్రీస్తు సేవకులు, విశ్వాసులు ఎంతోమంది దారుణంగా చంపబడ్డారు, చీల్చబడ్డారు, కొట్టబడ్డారు, దారుణంగా హతమార్చబడ్డారు. సరే, ఈ విషయాలన్నీ పక్కన పెడితే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తున్నారు? తన సేవకులను, విశ్వాసులను ఈ రకంగా చంపుతుంటే యేసయ్య ఎందుకు మౌనంగా ఉంటున్నాడు? ఏమి చూడనట్టు, ఏమి పట్టనట్టు ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నాడు అని మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొన్ని కొన్నిసార్లు మనకు కూడా ఇలాంటి డౌట్స్ కూడా వస్తూ ఉంటాయి. సరే, ఒకసారి మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం. మొదటి శతాబ్దంలో నుండి, అనగా రాళ్లతో కొట్టబడినటువంటి స్తెఫను అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం అరవయో వచనంలో మరి స్తెఫను గురించి రాయించి పెట్టి ఉంది. రాళ్లతో కొట్టబడుతున్నటువంటి స్తెఫను ఎట్లా అయితే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన మొదటి మాటను ఆధారంగా చేసుకొని స్తెఫను గారు ఎలా అయితే ఆ మాటను పలికాడో అట్టి రీతిగానే ఈనాటికి క్రైస్తవ్యంలో సేవకులు అలాంటి వాగ్వాదాలు మాటను ఈనాడు ఇవ్వడం జరుగుతుంది.
అప్పుడెప్పుడో జరిగినటువంటి గ్రహం స్టైన్స్ గారి భార్య సతీమణి గారు మరి ఆ ఎవరైతే వారి కుటుంబాన్ని కాల్చి చంపారో, మంటల్లో బంధించి చంపేశారో వాళ్ళు వాళ్ళని సైతం ఆమె క్షమించింది మీడియా ముందుకొచ్చి. అలాగే మొన్నటికి మొన్న పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోతే మరి ఆయన సతీమణి అమ్మగారు మీడియా ముందుకొచ్చి ఎంతో చక్కగా చంపిన వారిని సైతం మేము క్షమిస్తూ ఉన్నామని ఎంత చక్కగా మాట్లాడారో. నిన్నటికి నిన్న అమెరికాలో జరిగినటువంటి చార్లీ కిర్క్ గారు చనిపోతే ఆయన్ని దారుణంగా చంపేస్తే, గన్స్తో షూట్ చేస్తే ఆయన భార్య అయినటువంటి మీడియా ముందుకు వచ్చి చెప్పింది. ఏమని చెప్పింది? మా భర్తను చంపిన వారిని మేము క్షమిస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు పలికినటువంటి మొదటి మాట, సిలువలో పలికిన మొదటి మాటను ఆధారంగా చేసుకుని ఎవరైతే యవన కాలమందు పుట్టినవారు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు అని, యవన కాలమందు దేవుని కాడి మోయుట నరుడికి మేలు అని నా భర్త ప్రవచించే ఆ మాటలను బట్టి నా భర్తను చంపేసినటువంటి యవనస్తుణ్ణి మేము క్షమిస్తూ ఉన్నామని చెప్పడం జరిగింది. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, అప్పుడెప్పుడు జరిగినటువంటి గ్రహం స్టైన్స్ గారుగా భార్య కావచ్చు, మొన్నటికి మొన్న జరిగినటువంటి ప్రవీణ్ పగడాల గారి వైఫ్ గారు కావచ్చు, నిన్న జరిగినటువంటి చార్లీ కిర్క్ గారి వైఫ్ కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్కరిని మనం గమనిస్తే ప్రియులారా, క్రైస్తవ్యంలో ఏదో కొత్తదనం ఉట్టిపడుతుంది. ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా ఇవ్వనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి స్టేట్మెంటు ఇవ్వడానికి ఒక క్రైస్తవుడికి మాత్రమే సాధ్యమవుతుంది, ఒక క్రైస్తవురాలికి మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకు ఇలా సాధ్యమవుతుంది అంటే, మొదటిగా క్రీస్తు మాకు చూపించినటువంటి మాదిరి, క్రీస్తు మాకు నేర్పినటువంటి ప్రేమతత్వము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పినటువంటి ఒక అమోఘమైనటువంటి మాట. సరే, ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం, బాగానే ఉంది. ఇప్పుడు స్టెఫెను చావును సమ్మతించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, ప్రవీణ్ పగడాల గారి చావును సమ్మతించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, గ్రహం స్టైన్స్ గారి చావును సమ్మతించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, మొన్నటికి మొన్న జరిగినటువంటి, నిన్నటికి నిన్న జరిగినటువంటి చార్లీ కిర్క్ గారి చావును సమ్మతించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన ఎందుకు మౌనంగా ఉంటున్నాడు?
విశ్వాసులను, సేవకులను భయంకరంగా దారుణంగా రంపాలతో కోస్తుంటే, ఈటలతో పొడుస్తుంటే, ఆనాడు అపోస్తులను చంపితే ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు కనీసం మారు మాట మాట్లాడటం కూడా వాళ్ళని ఏమీ చేయకుండా ఎందుకు ఊరికనే ఉంటున్నాడు అనేది ఈనాడు నా ప్రశ్న. ఆ ప్రశ్నకు మనము జవాబుగా చూద్దాము ప్రియులారా. స్టెఫెను చనిపోయినప్పుడు మోకాళ్ళు వేసి, ప్రభువా వీరి మీద ఈ పాపము మోపకుము, వీరేమి చేయుచున్నారో వీరు తెలియదు అని మోకాళ్ళ మీద పడి స్టెఫెను ఆయన ప్రాణము విడిచినట్లు మనకు కనపడతా ఉంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, క్రైస్తవుడు అనేవాడు చావుకి ఎప్పటికీ భయపడ్డండి. ఎందుకంటే క్రైస్తవుడు ఇక్కడ శరీరము విడవబడినప్పటికీ, ఈ శరీరము మట్టిలో మన్నుగా కలిసిపోయినప్పటికీ, ఆత్మ దేవుడు దయచేసినటువంటి ఆ దేవుని దగ్గరికే ఆత్మ వెళుతుంది. అదే క్రైస్తవుడు బాగా నమ్ముతాడు. కాబట్టి ఈనాడు మేము చనిపోయినప్పటికీ కూడా, ఎవరు మమ్మల్ని ఎంత ఘోరాతి ఘోరంగా చంపినప్పటికీ కూడా, ఒకానొక సమయములో మేము క్రీస్తు దగ్గర కన్ను తెరుస్తాం, క్రీస్తు దగ్గర మేమంతా కలుసుకుంటాం అనే ఒక నిశ్చయతో నిశ్చయతతో ఒక నిరీక్షణతో ఈనాడు క్రైస్తవుడు బ్రతుకుతా ఉన్నాడు. సరే, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఊరుకుంటున్నాడు అనేది మనం ఒకసారి గమనిస్తే, ముందే బైబిల్ గ్రంథంలో రాయించి పెట్టాడు దేవుడు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో నుంచి మనం గమనిస్తే, క్రీస్తు రాకడకు యుగ సమాప్తికి ఆడ కొన్ని కారణాలు చెప్తా ఉంటాడు దేవుడు. అందులో మొదటిగా, అనేకులు మిమ్మల్ని నిందల పాలు చేసి, శ్రమల పాలు చేసి, అనేకులు మిమ్మల్ని హింసిస్తారు, దూషిస్తారు, అనేకులు మిమ్మల్ని చంపుదురు అని వాక్యములో ఉంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, ఈనాడు పరిస్థితులు చూసుకుంటే సేవకుల మీద భయంకరమైనటువంటి దారుణ హత్యలు జరుగుతూ ఉన్నాయి. దారుణంగా ఒకరిని ఒకళ్ళు దూషించుకునే ఆ పరిస్థితులు వస్తున్నాయి, ఒకరినొకరు చంపుకునే పరిస్థితులు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితులు గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, సువార్తకు ఎన్నో ఆటంకాలు జరుగుతున్నప్పుడు ఈనాడు మనం అడుగులు వేయటం చాలా కష్టతరమైపోయింది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలు శిష్యులకు చెప్పినటువంటి ఆ మాటలు ఈనాడు నెరవేర నెరవేరబోతా ఉన్నాయి. అంటే అంత్య దినాల్లో మనం ఉన్నామన్నమాట. అంత్య దినాల్లో మనం ఉన్నాము. ఈనాడు ప్రపంచంలో ఉన్న ప్రతి మత ఉన్మాదికి చెప్పే ఒక మాట ఏంటంటే, ఎవరైతే క్రైస్తవులను చంపామని, ఎవరైతే క్రైస్తవులను దూషించామని, ఎవరైతే క్రీస్తును దూషించామని, ఎవరైతే క్రీస్తు సేవకులను చంపుతున్నామని చంకలు గుద్దుకుంటూ ఎగురుతూ పండగలు చేసుకుంటున్న వారికి నేను చెప్పే ఒక హెచ్చరిక, యేసయ్య అతి త్వరలో రాబోతూ ఉన్నాడు. మీరు ఇంకను మార్పు చెందకపోతే మీరు ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళబోతా ఉన్నారు. స్టెఫను చావును సమ్మతించినటువంటి సౌలుకు నేల మీద పడి కళ్ళు కనబడకుండా మూడు రోజులు ఘోరాతి ఘోరమైనటువంటి నరకం అనుభవించినట్టు వాక్యములో ఉంది. సౌలుకు అలాంటి పరిస్థితి పట్టించి పౌలుగా మార్చాడు దేవుడు. ఈరోజు ఎంతమందిని మత ఉన్మాదముతో రగులుకుంటూ ఈనాడు క్రైస్తవులను, విశ్వాసులను హింసిస్తున్న మత ఉన్మాదులారా, జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు నుంచి మీరు నా దేవుడు లెక్క మొదలవబోతుంది. దేవుని రాకడ అతి సమీపంలో ఉంది. సూర్యుడు నలుపయ్యే రోజు రాబోతా ఉంది. చంద్రుడు ఎరుపయ్యే రోజు రాబోతా ఉంది. ఇప్పటికే దేవుని ఉగ్రత మీ మీద ఉంది. మీరు గమనించాలి. మీ ప్రాణము పోయేలోపు తప్పకుండా మీరు ఈ సత్యము ఎరగాలి. ఎందుకంటే క్రీస్తు ముందు ప్రతి మోకాళ్ళు ఆయన ముంగు ఆయన ముంగట వంగబోతా ఉంది. ప్రతి నాలుక ఆయన్ను స్తుతించబోతా ఉంది. రేపటి దినాన చనిపోయినప్పుడు మీరు ఖచ్చితంగా ఆయన ఎదుట మీరు మోకరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఎదుట మీరు ఆయన్ని స్తుతించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు మీరు గజ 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 వణుకుతూ రొమ్ము కొట్టుకొనుచు ఎవరైతే మీరు చంపేశారో, ఎవరైతే మీరు ఎంతమందినైతే దూలనగా హేళనగా మాట్లాడారో వాళ్ళ ఎదుటే మీరు నవ్వుల పాలయ్యే రోజు రాబోతా ఉంది. ఆనాడు ఆనాడు నీ అనుకున్న నీ వారు నీతో ఎవరు రారు. ఆనాడు నువ్వు ఎన్నైతే యూట్యూబ్ ఛానల్స్లో పెట్టుకొని ఆ నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంతమంది నాకు ఫాలోవర్స్ ఉన్నారు, ఇంతమంది నాకు కామెంట్స్ పెట్టారని నువ్వు చంకలు గుద్దుకొని లైకులు కొట్టిన వాళ్ళని చూసుకొని నువ్వు చంకలు గుద్దుకోలేవు. ఆనాడు నీకు కనపడుతుంది అసలైన బొమ్మ. నా ప్రియమైన దేవుని పిల్లలారా, మత ఉన్మాదంతో రగిలిపోతున్న వారులారా, నా హెచ్చరిక, సౌలును పౌలుగా మార్చగలిగిన దేవుడు ఈనాడు మిమ్మల్ని కూడా ఎలా అయినా మార్చగలడు. మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మిమ్మల్ని కూడా అంతగానే ప్రేమిస్తా ఉన్నాడు. క్రీస్తుని తోలనాడి మాట్లాడకండి, సేవకులను దూషించకండి, సేవకులను అన్యాయంగా మాట్లాడొద్దు, వారి మీద అబద్ధ ప్రచారాలు చేయొద్దు, వారిని హింసించకండి, దూషించకండి, చంపకండి.
ఒకవేళ ఇప్పటికే మీరు అలాంటి పాపంలో పడిపోయినట్లయితే నా దేవుడు మిమ్మల్ని ఇప్పటికీ కూడా ప్రేమిస్తా ఉన్నాడు. ఆయన హస్తాలతో తాగుతున్నాడు. ఆయన ఇష్టంగా మిమ్మల్ని ప్రేమిస్తా ఉన్నాడు. మీరు ఇప్పటికొచ్చినా కూడా సౌలును పౌలుగా మార్చగలిగిన దేవుడు ఈనాడు మీ బ్రతుకులను కూడా, ఎండిపోయిన మీ జీవితాలను చిగురింపజేయగలడు నా దేవుడు. మీ పాపాలను క్షమించగలడు. సరే, ఇదంతా ఎప్పుడు జరుగుతుంది అని మీరు ఎదురు చూస్తా ఉన్నారా? అంత్య దినాల్లో ఉన్నాము ప్రియులారా. ప్రభు రాకడ ఎప్పుడు జరుగుతుందో తెలియదు. యేసయ్య ఏం చెప్పాడు? దొంగ వలె నేను వస్తానని చెప్పాడు. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. వచ్చినప్పుడు సూర్యుడు నలుపయ్యే రోజు వస్తుంది, చంద్రుడు ఎర్రుపయ్యే రోజు వస్తుంది, చిమ్మ చీకటి కలగబోతా ఉంది. ఆనాడు రొమ్ము కొట్టుకొని ఏడుస్తూ ఆయన కాళ్ళ దగ్గర బ్రతకాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మిడిమిడి జ్ఞానముతో, కొద్ది కొద్ది జ్ఞానముతో బ్రతుకుతున్న మత ఉన్మాదులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. Be alert. ఈ రోజు నుంచి ఒకసారి మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. వివేకంతో ఆలోచించండి. ఒకసారి ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు రెండవసారి మీరు మాట్లాడే ముందు సేవకుల గురించి కానీ, విశ్వాసుల గురించి కానీ, ప్రార్థనకి వెళ్ళే వారి గురించి కానీ, క్రీస్తు గురించి కానీ మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించమని, మీ బ్రతుకు మార్చుకోమని, మారు మనసు పొందమని. ఆనాడు యేసయ్య వచ్చేటప్పటికి మీరు సిద్ధంగా లేకపోతే నిత్యము మండే అగ్నిగుండానికి లాక్కుపోయి ఈడ్చుకెళ్ళి మీ లెక్కలు తేల్చే రోజు ఖచ్చితంగా ఒక రోజు ఉందని మర్చిపోవద్దని క్రీస్తు పేరిట మీ అందరికీ హెచ్చరికతో నేను తెలియజేస్తా ఉన్నాను.